చిరంజీవికి దశ తిరిగింది. మెగాస్టార్ చిరంజీవికి దశ తిరిగింది. ఇక స్తబ్దుగా ఉన్న జీవితంలో చాలా మంచి మార్పులు కనిపించాయి. మొదటిది తనకు మనవరాలు పుట్టడం చాలా ఆనందకరమైన విషయం. రెండవది తనకు సేవ చేసే భాగ్యం కలగడం కూడా అదృష్టమే. అది అందరికీ కలగదు. కరోనా అంటూ రాకపోతే ఈ దేశంలో చిరంజీవి పేరు ఇంతగా మారు మ్రోగిపోదు మాట. అంటే ఏమిటి, కొన్ని వందల వేల మందికేమో ఆ ఆ స్వాంతన చేకూర్చేటువంటి భాగ్యం చిరంజీవి కలిగింది. ఈరోజు ఇన్ని లక్షల మంది ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ కూడా దిక్కు దిక్సూచి చిరంజీవి అయ్యాడు. చిరంజీవి ఒక నెల రోజులకు కావాల్సిన అన్నాన్ని కానీ భత్యాలు కానీ సాగనంపి పంపించాడు. ఆక్సిజన్ ఆక్సిజన్ బండిల్స్ పంపి పంపించాడు ప్లాంట్లోంచి. అంటే బతకడానికి కావాల్సిన రక్తాన్ని పంపించాడు. తన ప్రాణాలకు తెగించి కూడా ఈ ఆర్తుల్ని ఆదుకున్నాడు. నేనేమంటానంటే ఇదేదో కాదు, ఆ చేసే భాగ్యాన్ని దేవుడు కల్పించాడు. అంతగా ఆయన అందరికీ హృదయపూర్వకంగా సహాయపడబట్టే దేశంలో రెండవ అత్యున్నత పురస్కారం padma vibhushan ఇచ్చారన్నమాట. అయితే అలవాటుగా మన తెలుగు ఫీల్డ్ ఫీల్డ్కి కానీ మా అసోసియేషన్కి కానీ మరి ఎందుకు వాళ్ళు ఎవరు సిగ్గుచేటు. రాజమౌళికి ఏమో అనుకున్నాను, రెండు ఆస్కార్లు ఆస్కార్ అవార్డులు వచ్చినందుకు రాజమౌళి వీక్ అని పెట్టి రాజమౌళిని పూల పూలదండలతో శాలువులతో నింపేస్తారని ముందుగా ఊహించుకున్నాను. ఏదీ లేదు అక్కడ. రాజమౌళి, చరణు, తారకు వీళ్ళందరూ వెళ్ళి ఇంత మన తెలుగు tollywood కి అంత పేరు తెచ్చారంటే కనీసం మూడు రోజులైనా పండగ ఉండొద్దు, అది లేదు. ఈయనకేమో రెండవ అత్యున్నత పురస్కారం లభిస్తుందంటే మీరు అసలు ఏమి స్పందన లేదా? ప్రొడ్యూసర్లు ఉన్నారు, ఆర్టిస్టులు ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు, ఎవరిలో కూడా స్పందన లేదా? ఏమి లేకపోతే రెండు చెక్క చెక్కలు పంచండి అయ్యా ఆ పేరు చెప్పుకొని. సిగ్గుచేటు. ఏదో అనుకుంటున్నారు కానీ మళ్ళీ లేదు, మేము అందరూ చేసేస్తాం, మాకు వ్యూస్ ఉన్నాయి, మాకు ఏదో ఇంకొక ప్లాన్స్ ఉన్నాయి అనుకుంటే కాదు, అవి ఏదిగా ఉన్నప్పుడే చేయాలి.
Padma Vibhushan వచ్చినటువంటి రెండో వారంలో చేస్తే ఆ వేడి అది ఆ ఫంక్షను స్మెల్ ఉంటుంది. కానీ మొత్తం చల్లారిపోయి పూర్తిగా కాలగర్భంలో కలిసిపోయిన తర్వాత నువ్వేం ఫంక్షన్ చేస్తావు, మేమే ఎంజాయ్మెంట్ చేస్తాం. సరే, దీన్ని ఎలా గుంచినట్లయితే చిరంజీవికి మరో అవకాశం ఏంటంటే Vishwambhara వశిష్ఠ డైరెక్షను. ఆ సినిమాని కూడా కొంచెం బడ్జెట్తోనే మూడు నాలుగు వందల కోట్లతో తీస్తున్నారని అంటున్నారు. నేను చిరంజీవి గారి చేసే మనం ఏంటంటే, మీరు క్యా అంటే కథా సెలక్షను మీరే కాదు, అంతకుముందు చాలామంది టాప్ స్టార్స్ని చూశాను. ఎవరైనా బాగా వచ్చి స్టోరీ చెప్పాడంటే పడిపోతారు. మీరే కాదు, చాలా పెద్ద పెద్దలు. అలాగా స్టోరీలో పడకుండా ఉన్నవాళ్ళు ఒక్క ఎవరు అన్నపూర్ణ బ్యానర్లో దుక్కిపాటి ఒకడు స్టోరీలో పడిపోడు అని చెప్పిన, అలాగే మళ్ళీ నాగేశ్వరరావు పడిపోతారు. పడిపోబట్టి అన్ని ఫెయిల్యూర్ సినిమాలు చేశాడు. ఎన్టీ రామారావు గారు పడరు, ఎందుకంటే అక్కడ ఎన్టీ రామారావు తమ్ముడు త్రివిక్రమరావు గారి దగ్గర నేను ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ పనిచేశాను. అంటే ఆయన ఆ సింహం చూపితే ఇలా ఉండి చూశాడంటే అవతలోడు చెప్పలేడు, పడిపోతాడన్నమాట. ఎందుకంటే అవతలోడికి తప్పొప్పులు కూడా తెలిసిపోతాయి. ఇలాగా ఉన్నప్పుడు ఓ స్టోరీ విషయాల్లో మీరు ఆలోచిస్తే బాగుండేది. అప్పుడు కృష్ణరాజు గారు ఉన్నారంటే కృష్ణరాజు దగ్గరేమో సూర్యనారాయణ రాజు, సారథి, నేను అందరూ కూర్చునేవాళ్ళు. ఉదయం లేచినట్టు అక్కడ పలహారం అంతా బాగుండేది, భోజనం బాగుండేది, సాయంత్రం వరకు కాలయాపన ఉండేది అన్నమాట. అలాంటిది మీరు ఎందుకో స్టోరీ వినడంలో వీక్ అనిపిస్తుంది. అందుకే గాడ్ ఫాదర్ ఫె ఫెయిల్ అయ్యింది, అందుకే ఆచార్య ఫెయిల్ అయ్యింది. ఇంకా అసలు సినిమాలు ఫెయిల్ అవ్వకూడదు. మీ స్థాయికి బాగా ఒక మీకు డైజెస్ట్ అయినప్పుడు, ఆ తర్వాత రెండోసారి వినిపించినప్పుడు కూడా మీరు అదే ప్రేరణ పొందినప్పుడు, అంటే రామారావు గారు అలా చేసేవారు అన్నమాట. ఒక స్టోరీ అందరికీ వినిపించేవాళ్ళు, ఒక ఆరు మాసాల తర్వాత మళ్ళీ వినిపించేవాళ్ళు. అందరిలోనూ మొదటిసారి ఆ స్టోరీ చదువుతున్నప్పుడు ఎలాంటి స్పందన వచ్చిందో ఆరు నెలలు పోయిన తర్వాత కూడా అట్లాంటి స్పందన వచ్చినట్టయితే అప్పుడు దాన్ని ఓకే చేసేవారు అన్నమాట. అటువంటి స్టోరీలు కనుక ఇది ఉమ్మడి కుటుంబం కానీ, కోడలిద్దని కాపురం కానీ, ప మన తల్లా పెళ్ళాం కానీ, ఇవన్నీ ఒక ఒక సినిమా బ్రహ్మ బ్రాచి బ్రహ్మర్షి విశ్వామిత్ర కానీ, లేకపోతే శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మం గారి చరిత్ర కానీ, శ్రీకృష్ణ పాండవీయం కానీ, జయసింహం కానీ, పాండురంగ మహత్యం కానీ, ఏంటి ఎట్లాంటి సినిమాలు ఇవన్నీ కనుక కొంచెం అట్లాంటి గ్రూప్ ఉంటే మీ మీ పక్కనున్న వాళ్ళు పది మంది బాగుపడతారు. మీరు చిరకాలం ఆచంద్రాలకు మీ పేరు ప్రతిష్ట నిలబడతాయి. నో డౌట్ మీకు మంచి గుణం ఉంది, దాన గుణం ఉంది, తర్వాత కొంచెం సున్నితమైన గుణం కూడా ఉంది. తొందరగా స్పందిస్తారు. ఈ ఈ జాగ్రత్తలు కూడా తీసుకుంటే డెఫినెట్గా vishwambhara ఓ పెద్ద హిట్ అవుతుందని నేను కోరుకుంటున్నాను. Thank you.